నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు.
జగిత్యాల జిల్లా మద్దుట్ల గ్రామంలో ఘనంగా మెగా శాకాహార ర్యాలీ. నిజామాబాద్ జిల్లా నాగంపేటలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రంలో పౌర్ణమి ధ్యానం. విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అఖండ మౌన ధ్యానం. వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో ఘనంగా పత్రీజీ ధ్యాన సంబరాలు. యానాంలోని రామకృష్ణ పరమహంస ధ్యాన పిరమిడ్ కేంద్రంలో ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన.
ఇక వివరాల్లోకి వెళ్తే,
పిఎస్ఎస్ఎం జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో మద్దుట్ల గ్రామంలో మెగా శాకాహార ర్యాలీ, పిరమిడ్ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో పెద్ద సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహారం ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానగద్దరు భూపతిరాజు శాకాహారం గీతాలను అద్భుతంగా ఆలపించి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Dhyanatna doctor Satyanarayana, Bodhan trust chairman Nalla Gangareddy, Telangana pyramid Sevadal అధ్యక్షులు భూపతిరాజ్, పిఎస్ఎస్ఎం జగిత్యాల జిల్లా అధ్యక్షులు ముక్కా సత్యనారాయణలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు.
క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మ కోసుక తింటారే చిట్టి చిన్ని పక్షుల వంటి చంపారాదయ్యో, మేకల పొటెల పీకల వంటి కొయ్యారాదయ్యో, మేకల పొటెల పీకల వంటి కొయ్యారాదయ్యో. ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే, ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే, మూగ జీవుల్ని మాత్రమే ఆవుతి కోరుతున్నా కోసుక తింటారే చిట్టి చిన్ని పక్షుల వంటి చంపారాదయ్యో, మేకల పొటెల దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, మరి ఏనాడైనా మానవులను ఆవుతినిచ్చారా? శిక్షలారా అక్కలారా అమ్మలారా అయ్యలారా, ఈ కఠిన హృదయపులోకి కరుణన్నది కోసుక తింటారే చిట్టి చిన్ని తట్టుల వంటి చంపారాదయ్యో, దాని కల పోటెల పీకల వంటి కొయ్యారాదయ్యో, దాని కల పోటెల పీకల వంటి కొయ్యారాదయ్యో. ఆది పరాశక్తి కావుతి అంటూ.
నిజామాబాద్ జిల్లా నాగంపేట గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రంలో పిరమిడ్ ధ్యాన దంపతులు మమతా శ్రీనివాసుల ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యాన బంధువులందరి చేత 3 గంటల పాటు అఖండ ధ్యానం చేయించారు. పిరమిడ్ గొప్ప శక్తి క్షేత్రాలని జ్ఞానదాతగా విచ్చేసిన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా గౌరవ సలహాదారులు బొడ్డు దయానంద్ తెలిపారు. ప్రతి అమావాస్య పౌర్ణమికి పిరమిడ్లో ధ్యానం చేసి అనంతమైన విశ్వశక్తిని పొందాలని సూచించారు. అనంతరం అందరికీ ధ్యానామృతాన్ని అందించారు. ఈ ధ్యాన కార్యక్రమంలో పిరమిడ్ ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్, లింగమయ్య దంపతులు, పిరమిడ్ మాస్టర్లు అలివేణి, విజయలక్ష్మి, లక్ష్మి 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా సాయినగర్ కాలనీలో గల మూల చైతన్య పిరమిడ్లో పత్రీజీ ధ్యాన సంబరాలు ఘనంగా నిర్వహించారు. అఖండ పౌర్ణమి మౌన ధ్యాన కార్యక్రమంలో కొత్త ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ రాధాకృష్ణారెడ్డి మాట్లాడుతూ ధ్యాన శక్తిని మించింది ఏదీ లేదని, ప్రతి ధ్యాని ధ్యానం చేస్తే ప్రపంచం ధ్యానమయం అవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని క్రమం తప్పకుండా ఆచరించాలని సూచించారు. అనంతరం ధ్యానుల ఆటపాటలతో ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
పౌర్ణమి సందర్భంగా విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రంలో జనవరి 2, 3, 4 తేదీలలో అఖండ మౌన ధ్యానం ఘనంగా నిర్వహించారు బ్రహ్మర్షి పిరమిడ్ నిర్వాహకులు. పౌర్ణమి రోజు సాయంత్రం 6 గంటల నుండి ఆదివారం ఉదయం 6 గంటల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం సత్సంగం నిర్వహించారు. ఈ సందర్భంగా మానవత్వం నుండి దైవత్వం వరకు అనే అంశంపై గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో 90 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు. బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం trustee P Jyothi, managing trustee S Lakshmi, manager Lalitha ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
నిరాకారమైనది, ఆకారం లేనిది, శక్తివంతమైనది. It's a vast of energy అన్నమాట. అది నామరూపరహితమైన స్థితి. ఆ భగవత్ తత్వం, ఆ ఎనర్జీ ఫీల్ ప్రతి చోట. అదే భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు, ఇందుకు ప్రతి చోట సర్వ జీవుల యందు నేనున్నాను అని చెప్తాడు. మరి అంత తెలిసిన తర్వాత కూడా ప్రతిరోజు మనం ఏదో ఒక చోట ఆ ఘంటసాల తత్వంలోనూ భగవద్గీత వింటూనే ఉన్నాం. కానీ తత్వాన్ని ఇప్పటికీ కూడా అర్థం చేసుకోలేదు. ధ్యానం ద్వారా మాత్రమే ఈ యొక్క తత్వం అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఎప్పుడైతే ఇది తెలుస్తూ ఉంటుందో, ఆ భగవతత్వం తెలుస్తుందో, ఆ భగవతత్వాన్ని పొందిన వాళ్ళందరూ దేవుళ్ళే.
కృష్ణా జిల్లా వేమగిరి కొండ మీద కొండాలమ్మ తల్లి గుడిలో పౌర్ణమి రోజు ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గ్రంథి కృష్ణమూర్తి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా సత్యం, జ్ఞానం, కర్మ సిద్ధాంతం గురించి చక్కగా బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
సిద్దిపేట జిల్లా గరుగుల్ గ్రామంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో pmc ట్రస్టీ ధ్యానగద్దర్ భూపతిరాజు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం జనవరి 26న సిద్దిపేటలో జరిగే మెగా శాకాహార ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు.
జగత్తు సాధన కొరకై అహింస జగతి జెండా ఎగరాలి నింగి నిండా సమస్త జీవకోటి శాంతి పరమ లక్ష్యమై మాంసాహారము మాని హింసను వీడాలి, ఈ భూమాత ప్రేమధామమై తీరాలి, చర్చలో సిద్దిపేట రావాలి కదలి మీరు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. విశ్వవ్యాపితం చేస్తే చైతన్యం మన జ్ఞానాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని లోకానికి చాటి చెబుతుందని తెలిపారు. దీనికి ఉదాహరణ శ్రీకృష్ణుడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణుని ఉదాహరణ తీసుకోండి మేడం. పుట్టిండేది ఎక్కడో, పెరిగిండేది ఎక్కడో, కష్టాలు అనుభవించిండేది ఎక్కడో, ఎన్ని లీలలు చేసినాడు, ఎన్ని మాయలు చేసినాడు, ఏం చేసినాడు. అవకాశం వచ్చినప్పుడు తనలో ఉన్న జ్ఞానాన్ని భగవద్గీత రూపంలో ప్రపంచానికి అందించింది. ఒక్కసారి భగవద్గీత చదివిన తర్వాత శ్రీకృష్ణుని పట్ల ఉన్న అభిప్రాయమే మారిపోయింది ప్రతి ఒక్కరికి. జగద్గురువు, గీతాచార్యుడు, ఆధ్యాత్మిక కర్త, భగవంతుడు అనే భావన వచ్చింది. కానీ ఇంతకుముందు ఉన్న లీలలు, మాయలు, చేష్టలు, జీవితము, బాధలు, సమస్యలు నానాటివన్నీ కూడా ఏవి ఎవరికీ గుర్తుకు రాలేదు మేడం. ఎందుకంటే ఆయనలో ఉన్న అపారమైన జ్ఞానము, సాధన, శక్తి, చైతన్యం ఏమేమి ఉన్నాయో భగవద్గీత ద్వారానే కృష్ణుడు అంటే ఏమిటి అనేది లోకానికి తెలిసింది. సో ఆ ఒక్కదాని ద్వారా మిగతావన్నీ కూడా సమస్యపోయినాయి. సో నీ దగ్గర కూడా అంతే.
సూర్యాపేట జిల్లా మునగాల గ్రామంలోని స్కూల్లో పిరమిడ్ మాస్టర్ ఉపేంద్రరావు ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానంతో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెంపొందుతాయని, లక్ష్యాన్ని సాధించే తత్వం అలవడుతుందని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ధ్యానము చేశారు మీరు, ఆలోచనలు ఏదైనా ఇప్పుడు మేడం చెప్పారు చక్కగా, చెడు ఆలోచనలు లేకుండా. పాప కూడా చెప్పింది, ఇప్పుడు మాట్లాడిన పాప, ఈ ఆలోచనలు తగ్గించుకోవడం కోసం మెయిన్గా మనం ఎమోషనల్గా అంటే ఇది చిన్నదానికి పెద్దదానికి గొడవ పడకుండా ఏడవకుండా మేడం చెప్పారు ఇప్పుడు, అలాంటివన్నీ కాకుండా కూడా మీరు ఇప్పుడు అవి పెద్ద పెద్ద వాళ్ళకి అవసరం, ఈ చిన్నపిల్లలు కదా మీకు ఇవన్నీ ఎందుకు మీకు అని చెప్పేసి కొంతమందికి అనిపిస్తుంది. కానీ వాటితో పాటు మీకు చాలా చాలా ముఖ్యమైనది మెడిటేషన్. ఎందుకంటే మీకు జ్ఞాపక శక్తి కావాలా వద్దా? చదువుకుంటున్నారు కదా, ముందు జ్ఞాపక శక్తి కావాలి మీకు. చదివింది చదివినట్టు గుర్తుండాలి, విన్నది చదువుకోవడానికి గుర్తుండాలి, అవునా కదా? ముందు మెమరీ పవర్ కావాలి మీకు. తర్వాత చదువు మీద మంచి ఏకాగ్రత కావాలి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీ భాగవత కథామృతం ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో రెండో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడి జననం గురించి తెలియజేసి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చూడు, మన ప్రవృత్తులు ఎట్లుంటాయనే దాన్ని గుర్తుకు మనకు అర్థం కావు. ఎందుకంటే మన మనసు ఎప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఎవరికి అర్థం కాదు. ఎప్పుడు మనం ఇష్టమైనవాడు ఎప్పుడు అయిష్టమైపోతాడో కూడా తెలియని పరిస్థితి. ఎందుకు మనకేమి ఇబ్బందులు లేనని చెప్పు బాగానే ఉంటుంది. మనకి ఏదైనా వచ్చింది ముప్పు అంటేనేమో ఆటోమేటిక్గా మనము మిత్రులను కూడా శత్రువులు చేసేస్తుంటాం. వెంటనే వెంటనే మిత్రుడు కూడా శత్రువు అయిపోతాడు. అంత ఇదిలో ఉండి బయలుదేరుతా అంటే అప్పుడు ఒక మాట వినపడింది. ఏమని? ఆకాశవాణి నుంచి ఆకాశవాణి పలికిన. ఆకాశవాణి అంటే ఆకాశంలో నుంచి, అంటే గాలి మాట వినపడింది. అంటే ఆడ ఎవరు మంచి లేరు. ఒకవేళ ఏదైనా వినపడింది అంటే మంచి ఉండాలి కదా. ఏదైనా చప్పుడు అయింది అంటే ఏదో ఒకటి ఉండాలి కదా. తలుపు చప్పుడు అయింది అంటాం కదా, తలుపు వేసినా కూడా తలుపు చప్పుడు అంటాం కదా. తలుపు లేకుండా చప్పుడు రాదు కదా. ఏది లేకుండా ఊరికే శబ్దం వస్తుంది. వచ్చింది అది ఏమని? తుష్టయగు భగిని మెచ్చగా నిష్ఠుడవై రథము గడిపే తెలుగవు మీద శిష్టయగు నీ తలోదరి అష్టము గర్భము నిన్ను హరించుమి అన్నాడు.
యానంలోని రామకృష్ణ పరమహంస ధ్యాన పిరమిడ్ కేంద్రంలో ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆదిమూలం వెంకటేశ్వరరావు పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే డొక్కా సీతమ్మ జీవిత విశేషాలు తెలియజేసి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత ఆదిమూలం వెంకటేశ్వరరావును కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
ఆంధ్రుల అన్నపూర్ణేశ్వరి శ్రీమాత డొక్కా సీతమ్మ గారు అంటే భోజనం పెట్టడానికే పుట్టింది ఆవిడ. ఎవరావిడ? ఆంధ్రుల అన్నపూర్ణేశ్వరి. మరి తండ్రి పేరు భువన్న గారు. ఆవిడ పుట్టినిల్లు మీకు తెలుసా?
డొక్కా సీతమ్మ గారి పేరు ఒకటే తెలుసు, కానీ ఆవిడ ఎక్కడ పుట్టారో ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికి తెలియదు చాలామందికి. Okay sir. మరి డొక్కా సీతమ్మ గారు లంకల గన్నవరం వచ్చిన తర్వాత పెళ్ళైన తర్వాత భోజనం పెట్టడం కాదండి, తను చిన్ననాటి వయసులోనే 6 సంవత్సరాల వయసు ఉండగానే భోజనం స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పేరు భువన్న గారు, ఆ ఊరు పేరు ఎవరండి? మండపేట. మన దగ్గరే ఉంది, ఇక్కడ దగ్గర మండపేట. వాళ్ళ నాన్నగారు ఎప్పటి నుంచో వాళ్ళ తాతల కాడి నుంచి భోజనాలు పెడుతున్నారు. 6 సంవత్సరాల వయసు నుంచి భోజనాలు వాళ్ళ నాన్నగారికి సాయం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆవిడ 6 సంవత్సరాల వయసు ఉండగానే వాళ్ళ అమ్మగారు కాలం చేశారు. అప్పటి నుంచి తండ్రికి చేదోడు ఓదోడుకుంటా అది నేర్చుకున్నారు. ఏదైతే నేర్చుకున్నారో అదే ఇప్పుడు దాకా పాటించారు. ఈ భూమి ఉన్న దాకా వరకు కూడా ఆవిడ పేరు కీర్తి అలాగే ఉంటుంది.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని నన్నూరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. Senior pyramid master Nannuri Vasanthi ధ్యానులకు పౌర్ణమి ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ఏకత్వం అనే విషయం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
అట్లానే మరి దైవజ్ఞులు చాలామంది ఉంటారు, దైవత్వము ఒక్కటే. అట్లానే మరి సంగీతజ్ఞులు చాలామంది ఉంటారు, సంగీతము ఒక్కటే. జ్ఞానము ఉన్నటువంటి జ్ఞానులు చాలామంది ఉంటారు, జ్ఞానం అనేది ఒక్కటే. కాబట్టి ఆ ఒక్కటే అనేదాన్ని మనము తెలుసుకోవాలి. వన్నెస్ అంటే వేరు వేరు కాదు అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. కాబట్టి మొట్టమొదటి రత్నం ఏంటంటే ఆత్మే పరబ్రహ్మము. మరి ఆకాశము ఒకటే, ఆకాశంలో నక్షత్రాలు చాలా ఉంటాయి, కానీ ఆకాశం అనేది ఒక్కటే. కాబట్టి మరి బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే, ఈ ఆత్మే ఆ పరబ్రహ్మము. మరి రెండవది వచ్చేసరికి మనకి జీవుడే దేవుడు. అంటే అక్కడ మనం అద్వైతం చెప్పాము, ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు మన చేతి వేళ్ళు ఉన్నాయి, విడిగా చూస్తే ఈ వేళ్ళు వేరువేరుగా ఉన్నాయి, కానీ చెయ్యి ఒక్కటే, అవునా కాదండి? అట్లానే విత్తనం నుంచి చెట్టు వచ్చింది, ఆ విత్తనంలో ఏ పొటెన్షియల్ ఉందో చెట్టులో కూడా అదే ఉంటుంది. ఒక తల్లి నుంచి బిడ్డ వచ్చింది, మరి లోపల ఉన్నప్పుడు తల్లి బిడ్డ ఒకటే అద్వైతం, బయటకు వచ్చిన తర్వాత మనకి వేరుగా కనపడతాయి. అంటే జీవుడే దేవుడు.
1116 గ్రామాల్లో ధ్యాన ప్రచార యజ్ఞంలో భాగంగా పలమనేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలోని పలు గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు. గంగవరం మండలం కీలపట్ల, కొత్తపల్లి, తట్టమిట్ట, నలసానిపల్లి గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించి గ్రామస్తులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రేవతి, అరుణ, ధ్యానులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా కాట్నే కాలువ గ్రామంలో పంచముఖ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన జ్ఞాన కార్యక్రమం పౌర్ణమి ధ్యానం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ తీర్థాల రవి శర్మ పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. కాట్నే కాలువ మాస్టర్లు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.